ప్రజాదర్బార్ కార్యక్రమంతో ప్రజల సమస్యలను సత్వరం పరిష్కరించడానికి శ్రీకారం చుట్టినట్లు మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. రెడ్డిగూడెం మండల పరిషత్ కార్యాలయంలో సోమవారం మధ్యాహ్నం నిర్వహించిన ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ దర్బార్కి అనూహ్య స్పందన లభించింది. పెద్ద సంఖ్యలో వచ్చిన అర్జీదారులు ఆయనకు తమ సమస్యలను విన్నవించుకున్నారు. పలు సమస్యలపై ఆయన ఎప్పటికప్పుడే అధికారులతో మాట్లాడి సాధ్యమైనంత వరకు అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రజాస్వామ్య పాలనకు ప్రజా దర్బారే నిదర్శనమని అన్నారు. ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించిన అనంతరం సంబంధిత శాఖలకు పంపించడం జరిగిందన్నారు. ప్రతి అర్జీని ఆన్లైన్లో నమోదు చేయనున్నట్లు తెలిపారు. అధికారులు క్షేత్రస్థాయిలో విచారణ జరిపి సమస్యలను పరిష్కరిస్తారని తెలిపారు. దీనివలన జవాబుదారీతనం ఉంటుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కట్టుకున్న ఇళ్లకు బిల్లులు చెల్లించాలని అధికారులను కోరారు. ఇళ్ల స్థలాలను మంజూరు కూడా చర్యలు తీసుకుంటామన్నారు. వివిధ సంక్షేమ పథకాల కోసం రెవెన్యూ, పంచాయతీరాజ్, వివిధ శాఖల పరిధిలో ఆ సమస్యల పరిష్కారం కోసం అర్జీలు సమర్పించారు. అధికారులతో పాటు మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు, ఎన్డీఏ కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.